ఏపీలో అధికారంపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 2019లో వైసీపీ గెలిచిన తర్వాత ప్రధాని మోదీకి మద్దతుగా నిలిచింది. పలు బిల్లుల విషయంలో మద్దతు ప్రకటించింది. కేంద్రం నుంచి జగన్కు అనేక అంశాల్లో సహకారం అందింది. అయితే అనూహ్యంగా ఎన్నికల సమయంలో జగన్కు వ్యతిరేకంగా BJP ఏపీలో TDP, జనసేనతో జతకట్టింది. రాష్ట్రంలో NDA కూటమి అధికారంలోకి వస్తుందని ధీమాగా చెబుతున్నారు. ఏపీలోని BJP ముఖ్యులు సైతం పార్టీ నాయకత్వానికి ఏపీలో పోలింగ్ సరళిపైన నివేదికలు ఇచ్చారు. అసెంబ్లీలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎంపీ స్థానాలు ఎవరికి ఎన్ని దక్కుతాయనే లెక్కలతో అంచనాకు వచ్చారు. కేంద్రంలో ఈసారి NDA కూటమికి గతంలో వచ్చిన సీట్ల కంటే తక్కువ వస్తాయనే అభిప్రాయం వినిపిస్తుంది. అయితే లోక్సభ సీట్ల కంటే BJP కి రాజ్యసభలో ఇతర పార్టీల మద్దతు అవసరం. ఇప్పటి వరకు వైసీపీ రాజ్యసభలో సహకారం అందింది. ఇప్పుడు TDP తో BJP కలవడంతో ఇక జగన్ నుంచి ఆ సహకారం అందుతుందా లేదా అనేది సందేహంగా మారింది. అదే సమయంలో కేంద్రంలో గట్టి పోటీ ఇస్తున్నామని చెబుతున్న Congress India కూటమి నేతల్లో ముఖ్య నాయకుడు తాజాగా వైసీపీలోని కీలక నేతతో టచ్లోకి వచ్చినట్లు ప్రచారం సాగుతుంది. BJP ఏపీలో TDP తో కలవటంతో తమతో జత చేరాలని ఆహ్వానించినట్లు సమాచారం. అయితే జగన్ మాత్రం తన మద్దతు విషయంలో చాలా క్లియర్గా ఉన్నారని పార్టీ నేతలు చెబుతున్నారు. కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా తమ మద్దతు కావాలంటే ఏపీకి ప్రత్యేక హోదాపైన స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారని సమాచారం. వైసీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చినా NDA కూటమిలో TDP ఉన్నంత వరకు BJP కి జగన్ మద్దతు సందేహమే. రాజ్యసభలో మాత్రమే జగన్ మద్దతు BJP కి అవసరమయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో Congress India కూటమికి మద్దతు ఇచ్చేందుకు జగన్ సిద్ధంగా లేరనేది సుస్పష్టం. తటస్థంగా ఉంటూనే పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత ఈ మొత్తం వ్యవహారంపైన స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.